Niharika మెగా బ్రదర్ నాగబాబు ముద్దుల తనయ నిహారిక యాంకర్గా, హీరోయిన్గా, నిర్మాతగా Tollywood ఇండస్ట్రీలో సత్తా చాటుతుంది. హీరోయిన్గా నిహారిక చేసిన సినిమా ఒక్కటి హిట్ కాలేదు. దాంతో నిర్మాత అవతారం ఎత్తింది. నిహారిక నిర్మించిన Committee Kurrollu సినిమా సంచలన విజయం సాధించింది. ముందుగా హీరోయిన్గా, తర్వాత వెబ్ సిరీస్లో నటించింది. కానీ చివరకు నిర్మాతగా స్థిరపడింది. జొన్నలగడ్డ చైతన్యతో విడిపోయిన తర్వాత కొన్నాళ్లు వేదాంతం వల్లించిన నిర్మాత ఇప్పుడు కెరీర్లో స్థిర పడేందుకు గట్టి ప్రయత్నాలే చేస్తుంది. నిహారిక ఇటీవలే Chiranjeevi విశ్వంభర చిత్రంలోని ఓ పాటలో షూటింగ్లో పాల్గొంది. ఈ పాటలో Sai Dharam Tej కూడా పాల్గొన్నారు. నటిగా మంచి మార్కులు దక్కించుకోలేకపోయిన నిహారిక నిర్మాతగా సత్తా చాటుతుంది. కొత్త డైరెక్టర్, కొత్త నటీనటులతో చిన్న సినిమాగా వచ్చిన Committee Kurrollu చిత్రం 50 కోట్ల వసూళ్లు సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఇప్పుడు నిహారిక నిర్మాతగా రెండో సినిమాతో పలకరించబోతుంది. నేడు నిహారిక తన రెండు సినిమాని అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమాలో ఫుల్ ఫామ్లో ఉన్న నటుడు Sangeet Shobhan హీరోగా నటించబోతున్నాడు. మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్ సినిమాలతో పాటు ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ, 3 రోజెస్ పలు సిరీస్లతో ఫుల్ ఫేమ్ తెచ్చుకున్న సంగీత్ ఇందులో మెయిన్ లీడ్ పోషించబోతున్నాడు. సంగీత్ సోలో హీరోగా నటించనున్న తొలి సినిమా ఇదే. ఈ సినిమాకు Manasa Sharma దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ ఇద్దరు గతంలో నిహారికతో కలిసి పనిచేశారు. నిహారిక రూపొందించిన వెబ్ ప్రాజెక్ట్స్లో హీరో Sangeet Shobhan, డైరెక్టర్ Manasa Sharma భాగం అయ్యారు. జీ5తో పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ రూపొందించిన వెబ్ సిరీస్ ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ కి Manasa Sharma రచయితగా పనిచేశారు. ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ లో Sangeet Shobhan ప్రధాన పాత్ర పోషించారు. ఇక సోనీ లివ్ రూపొందించిన బెంచ్ లైఫ్ కి Manasa Sharma దర్శకురాలిగా పనిచేశారు. గతంలో ఈ ముగ్గురు కలిసి అద్భుతాలు చేయగా ఇప్పుడు ఫీచర్ ఫిల్మ్ సరికొత్త హిస్టరీ క్రియేట్ చేసేందుకు రెడీ అయ్యారు. ఈ ప్రాజెక్ట్కి Manasa Sharma కథను అందించగా మహేష్ ఉప్పల కో రైటర్గా స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అందించారు. మన్యం రమేష్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు.